రెండు వేల పంతొమ్మిదిలో మేషరాశి వారికి చాలా బహు చక్కగా మార్చి నెలలో అమరిందని చెప్పొచ్చండి. ఏ విధంగానంటే మీ యొక్క రాశ్యాధిపతి అయినటువంటి కుజ భగవానుడు మీ జన్మలోనే ఉండడం, అలాగే శుక్ర భగవానుడు కర్మస్థానమైనటువంటి పదవింట్లో వృత్తి వ్యాపార అభివృద్ధిని అధికంగా చేయడానికి అవకాశాన్ని కలిగిస్తున్నాడండి. అలాగే స్త్రీలకు ఉద్యోగాల్లో కానీ వృత్తిలో కానీ మంచి ఉన్నతి లభించబోతుంది ఈ యొక్క మార్చి నెలలో. ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీలకి గౌరవ మర్యాదలు ఈ మార్చి నెలలో రెండు వేల పంతొమ్మిదిన జరగబోతుంది, ఇవ్వబోతున్నారు అందరూ కూడా. అలాగే చూసినట్లయితే రవి భగవానుడు ఈ యొక్క మార్చి నెల పదహైదవ తేదీ వరకు లాభస్థానంలో ఉండి అనేక విధాలైనటువంటి లాభాల్ని ఈ యొక్క మేషరాశి వరకు మార్చి నెలలో ఇవ్వబోతున్నాడు. అంటే మేషరాశి వారికి అద్భుతమైనటువంటి యోగ కాలము ఈ యొక్క రెండు వేల పంతొమ్మిది మార్చి నెలలో జరగబోతుందని చెప్పొచ్చు. అలాగే గురు భగవానుడు ఎనిమిదవ ఇంట్లో సంచరించడం వల్ల కొద్దిగా ఆడంబరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఒక విధంగా గురు భగవాని పైన రాహు యొక్క శాపం అనేది ఉండటం వల్ల, అంటే రాహువే ఎనిమిదో ఇంట్లో ఉన్నట్టుగా భావించాల్సిందండి. అంటే ఈ విషయాల గురించి నేను తదుపరి వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే గురు భగవానుడు పుష్యమి నక్షత్రంలో పుట్టడం జరిగిందండి. అంటే ఈ యొక్క కుటీరం సూర్య కుటీరం నుండి విడిపోయినప్పుడు గురు భగవానుడు తన కక్షలోకి చేరినప్పుడు ఉన్నటువంటి నక్షత్రము పుష్యమి నక్షత్రము. ఆ పుష్యమి నక్షత్రం మీదకి రాహు యొక్క శాపం ఉండడం వల్ల గురువు ఎక్కడైతే సంచరిస్తుంటాడో అక్కడ రాహు యొక్క తత్వం అనేది ఏర్పడడం జరుగుతుంది. కనుక ఇప్పుడు గురు భగవానుడు మీ యొక్క రాశికి ఎనిమిదో ఇంట్లో సంచరించడం వల్ల రాహు యొక్క శాపంతో అతను గురువు ప్రవర్తించడం జరుగుతుందండి. అందువల్ల చూడండి, గురుదశ ఎక్కడ కూడాను ఎవరికి కానీ యోగించదండి. కారణం ఏమిటంటే రాహు యొక్క శాపంతో గురుదశ జరిగిపోతుంది. అలాగే గోచారంలో కూడాను గురు భగవానుడు ఇప్పుడు వృశ్చికంలో ఉండడం వల్ల అక్కడ రాహు యొక్క శాపం అతని మీద పనిచేయడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్స్ట్రా యాక్టివిటీస్ లో అన్నేచురల్ గా అన్ట్రెడిషనల్ గా మీ యొక్క వ్యవహారం అనేది నడుస్తుందండి. అంటే ఒక విధంగా గురువు మీకు పెద్దగా మంచి చేయటం లేదు. అలాగే శని భగవానుడు, కేతు భగవానుడు ఇక్కడ ఏడవ తేదీన శని భగవానుడు ఉన్నటువంటి తొమ్మిదవ స్థానంలోకి కేతు భగవానుడు ఆయన చారులోకి ప్రవేశించడం జరుగుతుంది. కనుక అంటే శనిపైకి కేతు ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ తండ్రికి సంబంధించినటువంటి విషయంలో జాగ్రత్త పడాలి. అంటే శని భగవానుడు మరి కేతు భగవానుడు ఇద్దరు కలవడం వల్ల కేతు భగవానుడు ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాడు రవి యొక్క శాపంతో ఉంటాడు కనుక అక్కడ రవి శాపాన్ని కేతు మీదకి ప్రయోగించడం వల్ల శని రవిలు ఇద్దరు ఒక చోట ఉన్నట్టు అవుతుంది కనుక తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యం చెడిపోతుంది. ఒకవేళ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లిన ఈ యొక్క మార్చి నెలలో అక్కడ డాక్టర్ తప్పు ఉండదు, కానీ ఇతని యొక్క దోషం వలన ఆ రోగము తగ్గుముఖం పడడానికి ఎక్కువ ఖర్చు పట్టడం అవుతుంది. ఇది ఖచ్చితంగా గమనించాలి. ఇది ఒక నూతనమైన విశ్లేషణ అని మాత్రం అనుకోకండి. ఇది పూర్వము అందరూ పాటించిందే, కానీ ఇప్పుడున్నటువంటి జ్యోతిష శాస్త్ర నిపుణులు దాన్ని పక్కకు మరల్చి వేరే విధంగా చెప్పడం జరుగుతుంది. కానీ నిజానిజాలు మాత్రమే నేను ఈ వీడియోల ద్వారా తెలియజేస్తున్నాను. శని భగవానుడు ముఖ్యంగా రేవతి నక్షత్రంలో పుట్టినడం వల్ల, రేవతి నక్షత్రము కుజుని శాపానికి పొందడం వల్ల శని భగవానుడు ఇచ్చే కారకత్వాలన్నీ కూడాను కుజుని కారకత్వాలై ఉంటాయి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అంటే ఈ విధంగా ఒక మార్చి నెలే కాదండి, ఏ సంవత్సరాది ఫలితాలు చెప్పినా కానీ ఇలాగే ఉంటాయి. కానీ మీరు కావాలంటే మీకు అనుభవంలోకి వచ్చిన తర్వాత మీరు గమనించండి, తప్పనిసరిగా ఇదే జరుగుతుంది. కుజ భగవానుడు మీ యొక్క జన్మలో ఉండి చక్కగా మూడవ స్థానంలో రాహు అమరి ఉండడం వల్ల ఇప్పుడు అంటే ఏడవ తేదీ మార్చి రెండు వేల పంతొమ్మిదిన రాహుకేతు సంచారం జరిగిన తర్వాత రాహు మూడవ స్థానానికి చేరడం వల్ల ధైర్య వీర్య సాహస ఆభరణ సహాయ స్థానం అయినప్పటికీ కొద్దిగా మనము తగ్గి ఉండాలండి. అంటే ధైర్యం ఉందని అన్నింటిలో ఇన్వాల్వ్ అయినాం అనుకోండి, ఈ మాసం అంతా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కుజ భగవానుడు మీ యొక్క స్వక్షేత్రంలోనే మేషరాశిలో ఉండడం వల్ల అగ్రిగేసివ్ గా ఉంటారు, కోపం తగ్గించుకోవాలి. కుజుని పైన ఇలాంటి శాపం ఉంటుంది అనేది మనం గమనించినట్లయితే కుజుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టి గురు శాపంతో ఆయా భావాల్లో సంచరిస్తూ ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రాహువు అనే అతను భరణి నక్షత్రంలో పుట్టి చంద్రుని శాపంతో ఉండడం జరుగుతుంది కనుక మూడవ స్థానంలో అంటే సోదర స్థానంలో ఒక విధంగా చెప్పాలంటే నీటి సంబంధమైనటువంటి గండాలు ఈ మార్చి నెలలో సంభవించబోతున్నాయి. ఇది నిజం. అంటే అన్ని కూడా పాజిటివ్ గా చెప్తే అది నమ్మకండి. మనలోనే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ప్రతి ఒక్కరిలో పాజిటివ్ నెగిటివ్ ఉన్నప్పుడు గ్రహాల్లో కూడాను వాటి యొక్క స్థానాల్లో కూర్చున్నప్పుడు సంచరిస్తున్నప్పుడు అక్కడ కూడాను కొద్దిగా పాజిటివ్ నెగిటివ్ అనేది తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. ఇది మనం గమనించాలి. అలాగే ఈ యొక్క మాసంలో కుజునికి సంబంధించినటువంటి మేషరాశి వారు నిదానంగా అన్నిట్లోనూ జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఈ మార్చి నెలలో మేషరాశి వారికి ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో చంద్రాష్టమం రాబోతుంది. చంద్రాష్టమం అంటే ఏమిటంటే రెండు కాలు రోజు అన్నింట ఇబ్బందులు కలిగినటువంటి గ్రహం అని అర్థం. అంటే అర్థం ఏంటంటే మీ యొక్క నక్షత్రం నుంచి పదహారో నక్షత్రంగా తీసుకున్నట్లయితే ఆ నక్షత్ర పాదచారులో చంద్రుడు నడవడం జరుగుతుంది. అక్కడ అన్ని కూడా స్తంభించడం జరుగుతుంది. కనుక ఇలాంటి ఇబ్బందులు వస్తే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు వృషభ రాశి గురించి తెలియజేస్తాను.